శ్రీ సాయి ఐశ్వర్య జూనియర్ కాలేజ్ యాన్యువల్ డే ఫంక్షన్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్యులు doctor Pasala Satyanandam, Samarlakota SI Mounika madam, ఆ వార్డు కౌన్సిలర్ సేపేని సురేష్ తదితరులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులకు లక్ష్యం ఏర్పాటు చేసుకోవాలని, ఆ లక్ష్యం పూర్తయ్యే వరకు పట్టుదలను వీడరాదని అన్నారు.
మన పేరెంట్స్ అందరూ కూడా జాబ్ పర్సన్స్ కాదు కదా, అయినా వాళ్ళు ఎందుకు కష్టపడి చదివిస్తున్నారు, మిమ్మల్ని ఎందుకు పంపిస్తున్నారు? దయచేసి చెప్తున్నానమ్మా, ఒకటే ఇది, ఇప్పుడు వరకు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టి కొంతమంది వినాలి. దయచేసి ఎవరు కూడా అలాంటివి ఏమైనా ఉంటే పక్కన పెట్టి మీరు ముందేంటంటే మీ లైఫ్లో సెటిల్ అవ్వండి. సెట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీ పేరెంట్స్ ఒప్పుకుంటారు, లేదు అంటే వాళ్ళే అవసరమైతే వాళ్ళే దగ్గరుండి చేస్తారు మ్యారేజ్ అని ఏదైనా కూడా. ఎవరు కూడా మ్యారేజ్ అనే పర్పస్తో ఇప్పుడే వెళ్ళిపోవడం, చేయడం, చెందడం, ఇంట్లో వాళ్ళు మ్యారేజ్ ఏమైనా చేస్తే కనుక మాకు ఇన్ఫామ్ చేయండి. మీకు ఇష్టం లేని బలవంతంగా మ్యారేజ్ ఇంక ఇంటర్ చాలు అయిపోదాం చెందుదాం అని ఏమైనా ఉంటే కనుక ఏదైతే ఉందో మా దృష్టికి తీసుకొస్తే కనుక మేము దాన్ని వాళ్ళ మీ పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇచ్చి, మీ పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇచ్చి తర్వాత స్టడీకి మీరు వెళ్ళేలా మేము చేస్తాం. మీకు ఎనీ టైం ఏ కష్టం వచ్చినా కూడా ఆడపిల్ల రోడ్డు మీద నడుస్తూ ఉండగా ఎలాంటి ఇది ఉన్నా కూడా మీకు అందరికీ తెలుసా దిశ యాప్ ఉందా మీకు ఇంటి దగ్గర ఫోన్స్లో? దిశ యాప్ ఎలా యూజ్ చేయాలో తెలుసా మీకు? ఈ 100 ఒక 100 నెంబర్కి కానీ 112 నెంబర్కి కానీ దిశ కాల్ ఏవైనా చేసిన వెంటనే మేము రెస్పాండ్ అవుతాం. సో దయచేసి కూడా ఎవరు కూడా వేరే ట్రాక్లోకి వెళ్ళొద్దు. మీ బంగారు భవిష్యత్తుని ఇప్పుడు మీరు మీ కాలేజీలో ఈ లెవెలే బాగుంటుందమ్మా. ఏదో మనం ఇప్పుడు మ్యారేజ్ చేసుకుందాం, చెందేద్దాం, బయటికి వెళ్ళిపోదాం, ఏదో చేసుకుందాం అన్న ఇది మాత్రం ఎవరికి వద్దు. మళ్ళీ మరి ముఖ్యంగా చెప్తున్నాను, ఎప్పుడైతే అమ్మాయి మనం చదివిస్తామో అప్పుడు అబ్బాయి రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ముందు అవన్నీ కట్ చేసేయండి, ఏమైనా ఉంటే తర్వాత. అర్థమవుతుందా అందరికీ కూడా? మీరు మంచి లైఫ్లో సెట్ అయిన తర్వాత మీకు ఆటోమేటిక్గా ఏదైతే మీరు అనుకుంటారో అవన్నీ కూడా నెరవేరుతాయి. సో ముందుగానే మీ లైఫ్ని డిస్టర్బ్ చేసుకోవద్దు. మాకు మరి ముఖ్యంగా ఎక్కువ 7th intermediate first, ఇప్పుడు రేపు మళ్ళీ సమ్మర్ వస్తుంది, ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోతుంది మీది, మళ్ళీ వేరే యావిగేషన్స్ ఉండి మీరు వెళ్ళిపోతే మీ లైఫ్స్ అనేది మీ పేరెంట్స్ ఎంత
అంటే మీకు సైన్స్లో ఫోర్త్ చాప్టర్లో ఏమొచ్చింది, లేకపోతే మ్యాథ్స్లో ఈ ప్రాబ్లం ఏంటి, ఆ ఫార్ములో ఏంటి అనే డిస్కషన్ ఉంటుంది. ఎప్పుడు కూడా మన ఎడ్యుకేషన్ దగ్గర ఉన్నప్పుడు అదే డిస్కషన్ ఉండాలి. కానీ మన అదే కాకుండా ఆ సినిమా ఎంత రేంజ్ అయ్యింది, తర్వాత ఇది ఎన్ని రికార్డ్స్ ఏంటి అని కాకుండా ఒక మంచి మంచి విధంగా వెళ్ళాలని, మనం నడవడికి కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు మన మేడం గారు వచ్చారు ఇక్కడికి. మేడం గారు మీకు అన్నీ కూడా వివరిస్తారు. చాలా ఇప్పుడు లేడీస్ కాబట్టి మీరు బయటకు వచ్చి ఏ ప్రాబ్లమ్స్ ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా ఫేస్ చేయాలి అని మీకు క్లియర్గా చెప్పడం కోసం మరి మేడం గారిని ఇక్కడ మేము పిలవడం జరిగింది. మేము అడిగిన వెంటనే మరి ఆ మేడం గారి యొక్క అమూల్యమైన టైంని వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు మేడం గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మన యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలమ్మా. మనకంటూ ఒక గోల్ పెట్టుకోవాలి.